సందీపు ఇప్పుడు పాట పాడరా. కాదు ఊకే పని చేయరా అంటే సాయంత్రం పూట పోయడానికి సతాయిస్తావు కదా, ఇప్పుడు సతాయించరు ఇక. నువ్వు కొద్దిగా అటు ఇటు అయినావు అనుకో, కింద చూసుకో ఇక.
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని. మీకు అసలు ఏం రైట్స్ ఉన్నాయండి మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చి చంపడానికి?
ఆహా లేదు, సాయంత్రం పూట కాగానే ఇక అదో ఇదో అని సతాయిస్తాడు పని. అటుకి కొద్దిగా ఒక అర్ధ గంట అయిపోద్ది అన్నాగా కొద్ది సతాయిస్తుంటాడు. ఇప్పుడు సతాయించమంటున్నా. మాటలు రావట్లేదు ఏందిరా, నోటి నుంచి మాట రావట్లేగా, ఇప్పుడు రాదు.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటారు.